ఓం నమో వెంకటేశాయ. ఈ వీడియో ద్వారా మీకు శ్రీవారి పుష్పయాగం గురించి చెప్పాలి అనుకుంటున్నాను. ఈ వీడియోని నేను లాస్ట్ మంతే అప్లోడ్ చేయాల్సి ఉంది, కానీ మా నాన్నగారికి యాక్సిడెంట్ జరగడం వల్ల ఈ వీడియోని అప్లోడ్ చేయలేకపోయాను. అసలు శ్రీవారి పుష్పయాగం అంటే ఏమిటి, అది ఎక్కడ చేస్తారు, దానికి టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలనేది ఈ వీడియో ద్వారా వివరించాలి అనుకున్నాను. ఈ టికెట్స్ కూడా నాకు చాలా యాదృచ్ఛికంగా బుక్ అయ్యాయి. నవంబర్ 4న మార్నింగ్ నేను SVBC official app ద్వారా ఈ పుష్పయాగం గురించి తెలుసుకున్నాను. కార్తీక మాసంలోని స్వామివారి జన్మ నక్షత్రం sravananakshatram రోజున ఈ పుష్పయాగం అనేది నిర్వర్తిస్తారు. 4th morning 10 o'clockకి 1000 టిక్కెట్లు రిలీజ్ చేస్తున్నాము, టిక్కెట్ వెల వచ్చేసి 700 రూపాయలు అని చెప్పి నేను ఒక రీల్ చూశాను. ఆ రీలుని వెంటనే మా బావగారి అబ్బాయి హరికి సెండ్ చేశాను. ఆ రీలుని మా హరి 9:55 AMకి చూశాడు. పిన్ని ట్రై చేస్తాను అన్నాడు. అంతే, ఇక నాకు టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. టికెట్స్ బుక్ అవుతాయా లేవా అని చెప్పేసి ఆ వెంకటేశ్వర స్వామి పటం ముందు నిల్చొని, స్వామి ప్రతి నెల సేవల కోసమని మేము బుక్ చేస్తూనే ఉన్నాం, ఒక్క సేవ కూడా నాకు తగలలేదు, అలాంటిది 1000 టిక్కెట్లు అంట, లక్షల మంది పోటీ పడుతుంటారు, నాకు కన్ఫామ్ అవుతుంటావా టికెట్, అంత అదృష్టవంతురాలనా అనుకుంటూ స్వామి వైపే చూసుకుంటూ అంటున్నాను. అంతలో మా హరి కాల్ చేసి పిన్ని టికెట్స్ కన్ఫామ్ అయ్యాయి అన్నాడు. అంతే, ఇక స్వామివారి పాదాల మీద పడిపోయాను. నాకు ఇలా పుష్పయాగం టికెట్లు బుక్ అయ్యాయి, 1000 మందిలో మేము కూడా ఒక ఇద్దరం ఉన్నాము, మేము ఎంత లక్కీ పర్సన్స్ అని మా ఫ్రెండ్స్కి మా చుట్టాలకి చెప్పుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకొక వారం రోజుల్లో పుష్పయాగంకి వెళ్తాను, ఇంకో 5 డేస్లో పుష్పయాగంకి వెళ్తాను అని రోజులు లెక్క పెడుతున్నాను. ఇంకా 3 డేస్లో పుష్పయాగంకి వెళ్ళబోతాను అనగా మా నాన్నగారు బండి మీద నుంచి కింద పడ్డారు. బ్రెయిన్లో బ్లడ్ బ్లీడ్ అవుతుంది, వెంటనే హైదరాబాద్ తీసుకెళ్ళండి అన్నారు. వెంటనే బయలుదేరారు. మేము ఇక్కడ భీమవరం నుంచి పరిగెత్తుకుంటూ ట్రైన్ ఎక్కి వెళ్ళాం. వెళ్ళగానే మా నాన్న చూసి నాకైతే అస్సలుగా మామూలుగా కాదు, ఎంత అందంగా మంచిగా వైట్ అండ్ వైట్ డ్రెస్ వేసుకొని స్వామివారిలాగే తిరునామం పెట్టుకుని ఎంత హుందాగా ఉంటారు. అలాంటి మనిషి రక్తపు మడుగుల మధ్య ముక్కు పగిలిపోయింది, కన్ను పక్కన పెద్ద దెబ్బ తగిలి అక్కడ ఒక 4 కుట్లు పడ్డాయి, తలపైన దెబ్బలు తగిలాయి, చేతులు కాళ్ళు ఒకటేంటి చెప్పడానికి లేకుండా ఉంది. అసలు ఆయన ఆయనలాగా లేరు చూడటానికి. ఎంత దుఃఖం వేసిందో. వన్ డే అబ్జర్వేషన్లో పెట్టి ఆపరేషన్ అవసరం పడచ్చేమో అన్నారు. వన్ డే అబ్జర్వేషన్లో ఉన్న తర్వాత మళ్ళీ MRI scan తీసి డాక్టర్ రంగనాథం గారు ఫేమస్ న్యూరాలజిస్ట్, ఆయన బ్రెయిన్లకి మంచి సర్జరీ స్పెషలిస్టు. ఆ డాక్టర్ గారు MRI scan చూసి పర్వాలేదు, క్లాట్ ఆగిపోయింది, మెడికేషన్తో తగ్గిపోద్ది, నో ప్రాబ్లం, కాకపోతే కొన్ని డేస్ అబ్జర్వేషన్లో హాస్పిటల్లో ఉండాలి అన్నారు. అంతే, ఆన్ the spot ఆ డాక్టర్ గారు అయితే నాకు వెంకటేశ్వర స్వామిలాగా కనిపించారు. హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చి ఈ పుష్పయాగం క్యాన్సిల్ చేసుకుందాం అనుకున్నాం. కానీ మా అమ్మ వదిన ఎందుకు క్యాన్సిల్ చేసుకోవాలి, వెళ్ళండి, ఏం కాదు, బాగానే ఉన్నారు, ఆయన త్వరగానే కోలుకుంటారు. ఇంకా లక్కీగా ఆయనని బైక్ 30 ఫీట్స్ వరకు ఈడ్చుకొని పోయింది మెయిన్ రోడ్డు మీద. ఆ టైంలో వెనకాల వెహికల్స్ రాలేదు, ఎటువంటి ఫ్రాక్చర్లు అవ్వలేదు. ఇంకంతా ఇదంతా మాకు స్వామి దయే అనిపించింది. నేను ఒక్క 10 నిమిషాల పాటు ఆలోచించాను స్వామి పటం ముందు నిల్చొని, ఏంటి స్వామి ఇదంతా అని. తర్వాత అనిపించింది, ఇంత సాయం చేసిన స్వామికి ఒక కృతజ్ఞత చెప్పుకోవద్దా అనిపించింది నా సైడ్ నుంచి. మా నాన్నగారు త్వరగా కోలుకోవాలని గొల్లల మండపం దగ్గర సహస్రవత్తులను వెలిగించాను. ఇక పుష్పయాగంకి వస్తే మనకి రూమ్ అలాట్మెంట్ కూడా మన ఈ 700 రూపాయల టికెట్ని, పుష్పయాగం టికెట్ని, అదేవిధంగా ఆధార్ కార్డుని తీసుకొని ఎంబీసీకి వెళ్తే 15 నిమిషాల్లో మనకి రూమ్ అలాట్ చేస్తారు. నవంబర్ 19వ తేదీ మార్నింగ్ 8 గంటలకల్లా సుపథం దగ్గర రిపోర్టింగ్ అవ్వాలని చెప్పారు. మేము 7:30కే సుపథం దగ్గరికి వెళ్ళి నిల్చున్నాం. 8:15 కల్లా లోపలికి ఎలో చేశారు. మన ఆధార్ కార్డు, అదేవిధంగా మన ఈ పుష్పయాగ టికెట్ని జిరాక్స్ తీసుకొని వెళ్ళాలి. ఒక ఐడి ద్వారా ఇద్దరికే టికెట్స్ బుక్ అవుతాయి. ఈ ఇద్దరికి కలిపి గాను ఒక కండువా, ఒక జాకెట్ ముక్కనైతే వాళ్ళు ఇచ్చారు. ఈ పుష్పయాగం అనేది మనకి స్వామివారి కళ్యాణోత్సవం లోపల గర్భగుడి దగ్గర పక్కన జరుగుతుంది కదా, అక్కడే జరిగింది ఈ పుష్పయాగం. వివిధ రకాల పుష్పాలతో అలంకరించిన ఒక అందమైన సుందరమైన మండపంపై తెల్లటి వస్త్రాలతో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామిని మండపంపై నిలిపారు. తరువాత కలశారాధన హోమం చేసి స్వామివారికి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేశారు. ముందుగా శుద్ధోదక స్నానం చేసి తర్వాత పాలు, పెరుగు, పంచదార, తేనె, నెయ్యి, పసుపు, గంధంతో అభిషేకించి తెల్లని వస్త్రాలు కాస్త పసుపచ్చని వస్త్రాలుగా మారాయి. తర్వాత స్వామివారికి అమ్మవార్లకు సుందరమైన తులసి దళాలను తో చేసినటువంటి మాలలు వేశారు. ఆ తర్వాత బంగారపు జల్లెడను పట్టి అందులో కలశంలోని నీళ్లను పోసి చివరగా స్వామివారికి అభిషేకం పూర్తి చేశారు. తదనంతరం పంచహారతులు ఇచ్చారు. ఆ అభిషేకం నీటిని భక్తులపై చల్లారు. అప్పటికే సమయం ఉదయం 11 గంటలైంది. మీరంతా స్వామివారిని దర్శించుకొని మరలా మధ్యాహ్నం 2 గంటలకల్లా ఇక్కడికి రావాల్సింది అని చెప్పారు. తొక్కిసలాట, తోపులాట ఏమీ లేకుండా డైరెక్ట్గా బంగారు వాకిలి దగ్గరికి వెళ్ళి స్వామివారి ఆలయంలోకి అడుగుపెట్టి ఆ స్వామివారిని చూడగానే విపరీతమైన దుఃఖం వచ్చింది నాకు. మా నాన్న త్వరగా కోలుకోవాలని ప్రే చేశాను. తీర్థ ప్రసాదాలు స్వీకరించి బయటకు వచ్చాం. మరలా 1 o'clock కల్లా సుపథం దగ్గరికి వచ్చి నిల్చున్నాము. సేమ్ మార్నింగ్ చూపించిన పేపర్సే జిరాక్స్ పేపర్స్ చూపిస్తే లోపలికి ఎలో చేశారు. ఇక పుష్పయాగం స్టార్ట్ అయిందండి. స్వామివారి పుష్పయాగంకి 5 టన్నుల పూలు, 2 టన్నుల ఆకులు, అంటే తులసి దళాలు, ధవళం, మరుమం, ఇంకా బిల్వం ఇలాంటివి ఉపయోగించారు. ముందుగా ఒక అరగంట పాటు తులసి దళాలు, బిల్వాలతో స్వామివారికి అయితే అర్చన చేశారు. తర్వాత స్వామివారికి ధూపం చూపించి హారతులు అయితే ఇవ్వడం జరిగింది.
తరువాత తెల్ల చామంతి, పచ్చ చామంతి, ఎర్ర చామంతి పూలతో అభిషేకించారు. ఆ తర్వాత లిల్లీ పూలతో పూజ చేశారు. వెంటనే స్వామివారికి మళ్ళా హారతి ఇచ్చారు. తర్వాత గులాబీ పువ్వులు, ఎరుపు, తెలుపు, పసుపు, పింకు, తర్వాత కలువలు తెల్లవి, ఎర్రవి, పింక్వి, తర్వాత మల్లెపూలు, సన్నజాజులు, విరజాజులు, పారిజాతాలు, గన్నేరు పూలు, నూరు వరాహాలు, మళ్ళీ దాంట్లో కూడా తెల్లవి, ఎర్రవి, పింక్ కలర్స్వి, కనకాంబరాలు, సంపెంగలు, మొగలి రేకులతో మళ్ళీ అభిషేకించి చివరిగా స్వామివారికి పంచహారతులు అయితే ఇవ్వడం జరిగింది. ఇక నా వరకు వస్తే మల్లెపూలతో చేసిన అభిషేకం నాకు బాగా నచ్చింది. టన్నుల కొద్ది పుష్పాలని అలా స్వామివారి మీదకి అలా విసురుతుంటే ఎంతో చూడముచ్చటగా అనిపించింది. తరువాత స్వామివారికి ప్రత్యేకమైనటువంటి స్తోత్రాలతో ఒక ముప్పావు గంట సేపు పూజ చేసి తదనంతరం పంచహారతులు ఇచ్చేసి రెండోసారి మరలా దర్శనానికి పంపించారు. అంటే పుష్పయాగం టికెట్ మీద మనం ఒకే రోజు 2 సార్లు దర్శనం చేసుకోవచ్చు. మనకి ఒక్కో టికెట్కి గాను ఒక్కో లడ్డు అనేది ఫ్రీగా ఇవ్వడం జరిగింది. మేము ఇక ప్రసాదాన్ని తీసుకొని వెంగమాంబలో అన్నదానాన్ని స్వీకరించి తిరుగు ప్రయాణం అయితే స్టార్ట్ అయ్యాము. ఇదండి పుష్పయాగం సంగతులు. అమ్మదయ్య ఉంటే అన్నీ ఉన్నట్లే అంటారు. కానీ నేనంటాను అమ్మ అయ్యా ఇద్దరి దయ ఉంటేనే అన్నీ ఉన్నట్లు అని చెప్తాను. సర్వే జనా సుఖినో భవంతు.